అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమం గురించి తెలుసుకొని ఏదో ఒక సేవ కార్యక్రమం చేయాలి, మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది కుటుంబ సభ్యులకి అన్నదాన కార్యక్రమం నిర్వహించాలని ఒక గొప్ప సంకల్పంతో మరి ఈరోజు ఈ యొక్క కుటుంబ సభ్యులైనటువంటి శ్రీనివాస్ గారు, అలాగే శోభ గారు, శ్వేత గారు, సందీప్ గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల ఆకలి తీర్చినటువంటి అన్నదాతలు. మరి వీరికి వీరి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ దేవుని దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. మరి ఈ విధంగానే మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు, ఇంకేదైనా కార్యక్రమం ఉన్నప్పుడు ఈ యొక్క కుటుంబ సభ్యుల మధ్యలో జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ, సందర్భం ఏది లేకున్నా కూడా మరి మీకు తోచిన విధంగా కూడా సహాయ సహకారాలు అందించవచ్చు. అది రైస్ కావచ్చు, ఆయిల్ కావచ్చు, దాల్ కావచ్చు, నిత్యావసర సరుకుల రూపంలో ఎవరైనా సరే ఇవ్వాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.